మాకు అత్యంత ప్రియులైన Bible Trendiness యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరికీ వందనాలండి. మనం ఎప్పుడైనా ఆలోచించామా, హోషేయ నుండి మలాకీ వరకు ఉన్న 12 మంది ప్రవక్తలను ఎందుకు మైనర్ ప్రవక్తలని అంటారు? దేవుని వాక్యాన్ని మైనర్ అని పిలవచ్చా? దీని అర్థం వాళ్ళు తక్కువ ప్రేరణ పొందిన వారేనా, లేదా వాళ్ళ సందేశాలు చిన్నవిగా ఉన్నాయనా, లేదంటే మనమే వాళ్ళ లోతు గ్రహించలేకపోయామా? మీకు తెలుసా, జెకర్యా గ్రంథంలో ఉన్న పదాల సంఖ్య దానియేలు గ్రంథంలోని పదాల సంఖ్య కంటే ఎక్కువని? అయితే ఎందుకు దానియేలుని మేజర్ ప్రాఫెట్ అని పిలుస్తారు? మోషే, దావీదు చేసిన ప్రవచనాల సంఖ్య దానియేలు చేసిన దానికంటే చాలా ఎక్కువ. అయితే వారిని ఎందుకు ప్రవక్తలని పిలవలేదని ఎప్పుడైనా ఆలోచించారా? ఇవి తెలుసుకునే ముందు మీరు ఒకవేళ ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియో వాచ్ చేస్తుంటే తప్పకుండా ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు మీ సపోర్ట్ ఇవ్వండి. మీరు చేసే లైక్, షేర్, కామెంట్ ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేటివ్ వీడియో మరికొందరికి రీచ్ అవ్వడానికి ఎంతగానో హెల్ప్ అవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ మనం తెలుసుకోబోతున్నది ఈ మైనర్ ప్రవక్తల వెనుక ఉన్న మహత్తర రహస్యం. ఇది విన్నాక మీరు కూడా ఇక మైనర్ అనే పదం వాడలేరు. ఎందుకంటే ఈ చిన్న గ్రంథాలలో ఉంది దేవుని రాజ్యం యొక్క గొప్ప ప్రణాళిక. బైబిల్లో చిన్నదని అనిపించే ప్రతీది పరలోక రాజ్యంలో పెద్ద అర్థాన్ని కలిగి ఉంటుంది. హోషేయ నుండి మలాకి వరకు ఉన్న 12 మంది ప్రవక్తలను లెస్సర్ are minor prophets అని పిలుస్తారు. అయితే వారిని తక్కువ ప్రాముఖ్యత గలవారిగా లేదా తక్కువ ప్రేరణ పొందిన వారిగా పిలవడం కాదు. వారి గ్రంథాల పరిమాణంలో తక్కువగా ఉన్నందువల్లనే అలా పిలుస్తారు. కానీ ఇది పూర్తిగా సరైనది కూడా కాదు. ఎందుకంటే చిన్న ప్రవక్త గ్రంథంగా పిలువబడుతున్న జెకర్యా గ్రంథంలో 211 వచనాలు మాత్రమే ఉన్నప్పటికీ దానిలో 6444 పదాలు ఉన్నాయి. అదే సమయంలో పెద్ద ప్రవక్త గ్రంథంగా పిలువబడుతున్న దానియేలు గ్రంథంలో 357 వచనాలు ఉన్నప్పటికీ కేవలం 5175 పదాలు మాత్రమే ఉన్నాయి. మేజర్ ప్రాఫెట్స్గా పిలువబడిన వారిని తప్ప మరికొందరిని కూడా ప్రవచనాల పరిమాణం దృష్ట్యా అటువంటి వర్గంలోకి చేర్చవచ్చు. ఉదాహరణకు మోషే మరియు దావీదులు చేసిన ప్రవచనాల సంఖ్య దానియేలు చేసిన దానికంటే చాలా ఎక్కువ. హెబ్రీ బైబిల్లో పాత నిబంధన ప్రవక్తలు రెండు ప్రధాన విభాగాలుగా విభజించబడ్డారు. First one is former prophets, మునుపటి ప్రవక్తలు. యెహోషువ నుండి రెండవ రాజుల వరకు జెకర్యా గ్రంథం మొదటి అధ్యాయం 4వ వచనం, 7వ అధ్యాయం 7వ వచనం, 12వ వచనాన్ని ఒకసారి చదవండి.
Second one is later prophets, తరువాతి ప్రవక్తలు, యెషయా నుండి మలాకీ వరకు. కానీ ఇక్కడ దానియేలు గ్రంథాన్ని మినహాయించారు. ఎందుకంటే దానియేలు గ్రంథం హెబ్రీ బైబిల్లో హగ్యోగ్రాఫాలో చేర్చబడింది. హగ్యోగ్రాఫా అంటే పవిత్ర రచయితల గ్రంథములు అని అర్థం. ఈ విభాగంలో కీర్తనలు, సామెతలు, యోబు, రూతు, విలాపవాక్యములు, ప్రసంగి, ఎస్తేరు, ఎజ్రా, నెహెమ్యా, మొదటి మరియు రెండవ దినవృత్తాంతముల గ్రంథాలు కూడా ఉన్నాయి. ఇది సాధారణ విషయం కాదు. ఇది దేవుని ప్రణాళికలో ఉన్న ఒక అద్భుతమైన రహస్యం. ఈ విషయం మీకు ఇంతకు ముందే తెలుసా, లేదా ఇప్పుడే వింటున్నారో కామెంట్లో రాయండి. దేవుడు తన సత్యాన్ని మనం వర్గాలుగా కాదు, విశ్వాసంగా చదివినప్పుడు మాత్రమే తెలియజేస్తాడు. ఈ విభాగాలపైన ఇంకొక ముఖ్యమైన విభాగం ఉంది, అదే ధర్మశాస్త్రము. అంటే మోషే వ్రాసిన 5 గ్రంథములు, ఆది కాండము నుండి ద్వితీయోపదేశ కాండము వరకు. ఈ విధంగా 12 మంది మైనర్ ప్రవక్తల గ్రంథములు ఒకే గ్రంథంగా పరిగణింపబడ్డాయి. ఆ 12 గ్రంథాలలో 6 గ్రంథాలు తేదీ గలవిగా ఉన్నాయి. మొత్తం వాటిని ఈ విధంగా విభజించవచ్చు. 9 గ్రంథాలు బబులోను చెరకు ముందు కాలానికి చెందినవి. 3 గ్రంథాలు చెర అనంతరం కాలానికి చెందినవి. ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్న కొత్త విషయాలు అండ్ మీకు బాగా నచ్చిన ప్రవక్త పేరు కామెంట్ చేయండి. ఇలాంటి బైబిల్ లోతులు మనం ఎన్నిసార్లు చదివినా కూడా కొత్త రహస్యాలను తెలియజేస్తాయి. మీరు కూడా ఈ సత్యాత్రలో భాగం అవ్వాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనున్న జాయిన్ బటన్ ద్వారా ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వటం మర్చిపోవద్దు. అదేవిధంగా మన ఛానల్లో సూపర్ thanks feature అనేబుల్లో ఉంది, దాన్ని కూడా ఉపయోగించి మీరు మాకు సపోర్ట్ చేయొచ్చు. ఎందుకంటే as early as possible biblical కంటెంట్పై ఒక కొత్త ఆత్మీయ జ్ఞానం మీ ముందుకి వస్తుంది. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక.